హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక టూ బీహెచ్కే ఫర్నిష్డ్ ఫ్లాట్తో వచ్చామండి. ఇది just two years old flat. ఈ ఫ్లాట్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి miyapur నుంచి బాచుపల్లి వెళ్ళే రోడ్లో సెవెన్ హిల్స్ రెస్టారెంట్కి ఆపోజిట్లో ఉంటుంది. ఇప్పుడు మనం ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యాము. ఫ్లాట్లో వెంటిలేషన్ బాగుంటుంది. వుడ్ వర్క్ కూడా చాలా నీట్గా చేపించుకున్నారు. ఈ ప్రాపర్టీకి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No Hydra related issues, no F T L, no buffer zone. ఇటువైపు వచ్చేసరికి డైనింగ్ ఏరియా, ఇది బాల్కనీ. ఈ వీడియోలో మీకు miyapur నుంచి బాచుపల్లి వెళ్ళే రోడ్ను కూడా కవర్ చేస్తున్నాము, చూడొచ్చు. ఇక్కడ వెహికల్ మూవ్మెంట్ ఉంటుంది. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే మనము బాచుపల్లి వెళ్తాము, రైట్ సైడ్ వెళ్తే miyapur వెళ్తాము. ఇక్కడ Land Mark వచ్చేసరికి seven hills restaurant and Santia global school. ఇప్పుడు మనము సెవెన్ హిల్స్ రెస్టారెంట్కి ఆపోజిట్లో ఉన్నాము. ఈ వీడియోలో మీకు అప్రోచ్ రోడ్డుని, అపార్ట్మెంట్ ఎలివేషన్ని అండ్ పార్కింగ్ ఏరియాను కూడా కవర్ చేస్తాము. వీడియో ఎండింగ్లో కవర్ చేస్తాము. ఇటువైపు వచ్చేసరికి కిచెన్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కూడా మీరు వెంటిలేషన్ చూడొచ్చు. వుడ్ వర్క్ చాలా నీట్గా చేపించుకున్నారు. ఇది టూ బీహెచ్కే ఫ్లాటు. ఇటువైపు వచ్చేసరికి యూటిలిటీ ఏరియా ప్రొవైడ్ చేశారు. టూ బీహెచ్కే ఫ్లాటు ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది. West facing flat and two years old flat. G H M C అప్రూవల్స్తో ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు. Eleven hundred S F T flat size, పదకొండు వందల ఎస్ఎఫ్టీ ఫ్లాట్ సైజు. ప్రైస్ వచ్చేసరికి సెవెంటీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారు, డెబ్బై తొమ్మిది లక్షలు చెప్తున్నారు ప్రైసు. లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉన్న two B H K flat price seventy nine lakhs చెప్తున్నారు. ఇటువైపు కామన్ వాష్రూము. ఈ ఫ్లాట్ ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇటువైపు ఒక బెడ్రూము. ఈ ఫ్లాట్కి thirty five square yards land sharing వస్తుంది. ముప్పై ఐదు గజాలు Land share వస్తుంది, UDS. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఈ అపార్ట్మెంట్కి ఆపోజిట్లో పార్క్ ఉంటుంది. చుట్టూ గ్రీనరీ ఉంటుంది. నియర్ బై ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి ఈ ప్రాజెక్టుకి. అండ్ miyapur నుంచి బాచుపల్లి వెళ్ళే మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లోని అపార్ట్మెంట్ ఉంటుంది. ఈ సరౌండింగ్స్లో ఎవరైనా ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించి మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నాము. ఓనర్స్ మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మన వీడియోలో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి ఓనర్ నెంబర్కి కాల్ చేయండి. లొకేషన్ పిన్ ద్వారా ప్రాపర్టీని రీచ్ అవ్వండి. ఇదొక బెడ్రూము. ఇక్కడ కూడా మీరు వెంటిలేషన్ చూడొచ్చు. వుడ్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా చేపించుకున్నారు. ఫ్లాట్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇది eleven hundred S F T flat size, fourth ఫ్లోర్లో ఉంటుంది. West facing flat. Price వచ్చేసరికి సెవెంటీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారు, డెబ్బై తొమ్మిది లక్షలు. లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. ఒకసారి మన అప్రోచ్ రోడ్డు, అపార్ట్మెంట్ ఎలివేషన్ కూడా కవర్ చేద్దాము. ఇప్పుడు మనము miyapur నుంచి బాచుపల్లి వెళ్ళే రోడ్లో ఉన్నామండి, చూడొచ్చు. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ వెళ్తే బాచుపల్లి వస్తుంది, రైట్ సైడ్ వెళ్తే miyapur వెళ్తాము. సెవెన్ హిల్స్ రెస్టారెంట్కి ఆపోజిట్లో ఉన్నాము. ఇక్కడ మనకు ఒక ఫ్లాట్ సేల్కి వచ్చింది.
ఇక్కడ మీకు అపార్ట్మెంట్ కవర్ చేస్తున్నాం చూడొచ్చు. ఇది అపార్ట్మెంటు. ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఈ అపార్ట్మెంట్ని GHMC అప్రూవల్స్తో ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో డెవలప్ చేశారు. ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగు, ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్గా ఈ అపార్ట్మెంట్లో టెన్ ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ మనం చెప్పుకునే ఫ్లాట్కి thirty five square yards land sharing వస్తుంది. ఈ అపార్ట్మెంట్కి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియా ఎమ్యూనిటీస్ కవర్ చేస్తున్నాము. ఎమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే కార్ పార్కింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోలో మీకు పార్కింగ్ ఏరియాను కూడా కవర్ చేస్తాము, స్లాట్ని, పార్కింగ్ స్లాటు. వీటితో పాటుగా లిఫ్ట్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. Bore వాటర్ ఉంటుంది, Manjeera water, power backup support, watchman, C C camera surveillance provide చేశారు. ఇక్కడ పార్కింగ్ ఏరియా ఉంటుంది చూడొచ్చు. పార్కింగ్ ఏరియా కవర్ చేస్తున్నాము. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ కాల్ చేయండి. లొకేషన్ పిన్ ద్వారా ప్రాపర్టీని రీచ్ అవ్వండి. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.